Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. పదే పది నిమిషాల్లో చాలా టేస్టీ రెసిపీ ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆనియన్స్ బ్రెడ్ రోల్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీ అందరూ వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా బ్రెడ్ స్లైసెస్ని కొన్ని తీసుకోండి. నేను నాలుగు బ్రెడ్ స్లైసెస్తో రెసిపీ అనేది చేయబోతున్నానండి. ఇలా ఈ నాలుగు బ్రెడ్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఆనియన్స్తో శనగపిండితో ఎక్కువగా పకోడీ చేసి టీ టైంలో ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా, అదే ఆనియన్స్తో అదే శనగపిండితో నేను రెసిపీ అనేది చేయబోతున్నానండి. ఇలా బ్రెడ్ స్లైసెస్ని ముక్కలుగా తీసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, దీనిని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. మరీ ముద్దలాగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకుని అదంతా ఒక బౌల్లో వేసుకోండి. ఈ స్నాక్స్ అనేది చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటాయండి. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అవన్నీ మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్ నిండా శనగపిండి తీసుకుని వేసుకోండి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పొడి బియ్య పిండి వేసుకోండి. ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసే వరకు ఇలా స్పూన్తో బాగా కలుపుకోండి. ముందుగా ఇలా కలిపిన తర్వాత వాటర్ని పోసుకుంటూ పకోడీ పిండిని రెడీ చేసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయొద్దండి, జారుగా అయిపోతుంది. పిండి జారుగా అయింది అంటే ఆనియన్స్కి ఎక్కువగా పట్టదు. నేను చూపించే విధంగా చిక్కగా కలుపుకోండి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు పిండిని కొంచెం టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ తీసుకోండి. దీనిపైన స్కిన్ అంతా తీసేసుకుని నీట్గా కడుక్కోండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా మనం తీసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇలా తీసుకోండి.
ఇప్పుడు మనం పకోడీ పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానిలో ఒక్కొక్క ఆనియన్ రింగ్ని ఇలా ముంచి పిండి మొత్తం కోటింగ్ ఆనియన్కి కోటింగ్ అయ్యేలా మొత్తం ముంచుకోండి. ఇప్పుడు బ్రెడ్ పౌడర్కి అంటించుకోండి. ఇలా శనగపిండి ముంచిన తర్వాత అంటుకున్న తర్వాత ఇలా బ్రెడ్ పౌడర్ కూడా ఆనియన్ చుట్టూ అంటుకునేలా ఇలా బ్రెడ్ పౌడర్లో డిప్ చేసి అలా ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రింగ్స్ అన్నీ కూడా ఇలా శనగపిండిలో ముంచుకొని ఇలా బ్రెడ్ పౌడర్తో డిప్ చేసి ఇలా చుట్టూ కూడా అంటుకునేలా పౌడర్తో కవర్ చేసుకుని అవన్నీ కూడా ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఎప్పుడు కూడా మనం శనగపిండి పకోడీ ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటాయండి. పిల్లలే కాకుండా పెద్దవారు కూడా చాలా ఇష్టపడుతూ తినొచ్చు. అప్పటికప్పుడే పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను, మీ అందరికీ కూడా నచ్చుతుంది. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా మనం కట్ చేసుకున్న ఆనియన్ రింగ్స్ అన్నీ కూడా ఇలా శనగపిండిలో డిప్ చేసి బ్రెడ్ పౌడర్తో కూడా డిప్ చేసి ఇలా అన్ని ప్లేట్లో సర్ది పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదండి, చాలా సింపుల్గా ఇవి ఫ్రై అయిపోతాయి. తక్కువ ఆయిల్తో కూడా వీటిని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రింగ్స్ అన్నీ కూడా అలా ఆయిల్లో వేసి చుట్టూ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న రింగ్స్ అన్నీ కూడా ఆయిల్లో పట్టినన్ని వేసుకుంటూ వెనక వైపు కూడా ఫ్రై చేసుకుని అన్నీ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇంకా రెడీ అయిపోయాయండి onion bread rings. Bread rolls చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్ రింగ్స్ అండి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అప్పుడే కంప్లీట్ అవ్వలేదు, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, దానిలో కొంచెంగా సాల్ట్ వేసుకోండి చిటికెడు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పౌడర్లు పౌడర్ని ఆనియన్ రింగ్స్ మీద చల్లుకుంటూ ఇలా కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేసుకుంటూ అన్నిటికీ కూడా అప్లై చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయండి. పెద్దవారైతే ఇలా మసాలా పౌడర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ చక్కగా సర్వ్ చేసుకోండి. చిన్నపిల్లలకి మనం సర్వ్ చేయబోతున్నామంటే వారికి టమాటో సాస్తో సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.